దాసు నెల్లూరు నుంచి వచ్చాడు. 2 కిడ్నీలు పాడి డయాలసిస్ వారానికి 3 సార్లు జరుగుతుంది. యూరిన్ తక్కువ అవుతుంది. ఎక్కడ ఎక్కడ దాసు? చప్పట్లు కొట్టేది. రావాలి రావాలి దాసు రా, పైకెక్కో. ఏంటి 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 అటు వెనకుండు వెనకుండు దాసు. ఆమె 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 దాసు అలాగే ఉండు, అలాగే ఉండు దాసు, అలాగే ఉండు. ఆమె పట్టుకోండి అమ్మా. హల్లెలూయా.
కష్టాలలో జయమిచ్చును, శోధనలో జయమిచ్చును, సాతానును ఓడించును, విజయము మనకిచ్చును. కష్టాలలో జయమిచ్చును, శోధనలో జయమిచ్చును, సాతానును ఓడించును, విజయము మనకిచ్చును.
స్వస్థత. ఓయ్
నా మార్గము యేసయ్యా, నా జీవము యేసయ్యా, నా సత్యము యేసయ్యా, స్తుతులు నీకేనయ్యా. నా మార్గము యేసయ్యా, నా సైవము యేసయ్యా, నా సత్యము యేసయ్యా, స్తుతులు నీకేనయ్యా, స్తుతులు నీకేనయ్యా. రాజుల రాజా రానయ్యున్నవాడా, రాజుల రాజా రానయ్యున్నవాడా, రాజుల రాజా రానయ్యున్నవాడా, రాజుల రాజా రానయ్యున్నవాడా, నీకే ఆరాధన నా యేసయ్యా.
ఏంటి సంగతి?
నాకు 3 సంవత్సరాల నుంచి డయాలసిస్, వారానికి 3 రోజులు, భలే ఇబ్బంది పడుతున్నాను.
అసలు మనిషివి ఖాళీ కూడా లేదు నీకు తెలుసా?
నా బీపీ హై బీపీ ఎక్కువ, 230, 250.
హై బీపీ ఎక్కువైపోయింది, మైండ్ కూడా పనిచేయట్లేదు, అలా ఉంటున్నావు కదా. ఇంట్లో కూడా అలా కూర్చుని ఉంటావా?
అలాగైనా కొంచుకొనే ఉంటా. ఏదైనా అన్నా కూడా వాళ్ళ మీద గొడవకి వెళ్తా, ఏదన్నా కూడా వాళ్ళ మీద అసలు నువ్వు అసలు గమ్మునే ఉన్నావు. వాళ్ళు ఒకటి అంటే నేను 4 అంటాను.
అంటున్నావు కదా. ఈ ఒళ్ళు సహకరించకపోయినా గొడవకి వెళ్ళిపోతున్నావు.
గొడవకి వెళ్ళిపోతా.
అయ్యయ్యో, ఇప్పుడు హ్యాపీగా ఉందా?
పర్వాలేదు, ఇప్పుడు హ్యాపీగా ఉంది.
అసలు ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా ఎట్లా వచ్చాడు చూశారు కదండి.
కాళ్ళంతా వాచిపోయి భలే ఇబ్బంది పడుతున్నా.
అన్కాన్షియస్లో వచ్చాడు అండి.
ఇక్కడ
వచ్చేటప్పుడు కూడా ఎట్లా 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 వచ్చాడు చూసారా? గమనించారా?
కూర్చొని ఉండే కూడా ఆడ భలే ఇబ్బందిగా ఉండింది.
అట్లా అక్కడ ఇప్పుడు కూర్చుని లేవు, కూర్చుని లేవు.
ఇప్పుడు పర్వాలేదు, బాగుంది.
ఇప్పుడు మీ ఆయన చూస్తే మీ ఎవరైనా కూర్చుని లేవు.
మా ఆయన
ఎంత పిల్లలు ఎంతమంది ఉన్నారు?
ముగ్గురు.
చాలు బ్రదర్, ఇక ఎన్ని బస్కులు ఎందుకు? ముగ్గురా? ఇప్పుడు ముగ్గురు పిల్లలు.
ముగ్గురు
ఓకే, ఇప్పుడు ఏంటి నీ ఇంటికాడ పరిస్థితి ఏంటి అసలు?
ఇంటికాడ కూడా ఒక చోట ఉండడు, ఎట్టంటే అట్ట వెళ్ళిపోతాడు.
ఆయనకి మైండ్ పనిచేయట్లేదు తెలుసా విషయం మీకు తెలుసా?
తెలుసు.
దాంట్లో ఏమైనా రాశారా? ఏది దాంట్లో రాసా? ఏం పేరు? ఏం పేరు?
దాస్.
ఏం పేరు? దాసు. వీరికి ఏముందంట, 2 కిడ్నీలు పాడే డయాలసిస్ వారానికి 3 సార్లు జరుగుతుంది. ఆ యూరిన్ తక్కువగా అవుతుంది అంతే రాశారు దీంట్లో. అసలు ఆయనకి ఒంట్లో కొంచెం కూడా శక్తి లేదు. తర్వాత ఆయన వెళితే ఇప్పుడు కూడా మనలో ఇట్లా వెళ్ళట్లేదు, ఆయన ఒక రకంగా వెళ్తున్నాడు. అర్థమైందా? అంటే ఇక నీవు వెళ్తున్నావు కానీ వెళ్తున్న సంగతి నీకు తెలుసు కానీ కంట్రోల్ అవ్వట్లేదు నీకు. ఆ విషయం తెలుసా?
తెలుసు.
ఇట్లా వెళ్ళిపోతున్నావు అంటే ఇలా ఒక వెళ్ళిపోతున్నావు, దాంట్లో ఏమీ లేదు.
తేలిపోతా అన్నట్టు ఉంటుంది.
ఇప్పుడు మనం కూడా చూసాం, ఆయన వచ్చినప్పుడు కూడా అట్లా వచ్చాడు, నోరు కూడా మూసుకుంటలేదు ఆయన. ఇప్పుడు ఓకేనా?
ఇప్పుడు బాగుంది.
చర్చికి వెళ్తావా దాసు?
3 సంవత్సరాల నుంచి చర్చికి వెళ్తాను.
నమ్ముకున్నావే పాపము.
నమ్మకం.
ఓకే. పరిశుద్ధాత్మ అభిషేకంలో దిగి జాగ్రత్త లేగమ్మా, లే లే తల్లి, లేమ్మా, లేవాలి లేవాలి, స్పీడ్గా లేవాలి. పాపం నడుము గుంజుడు. వాళ్ళ ఆవిడని లేపుతున్నాడు చూడండి, ఆయన లేచి వాళ్ళ ఆవిడ లేపుతున్నాడు. ఎంత నీరసం అమ్మాయి, ఈయనకి బ్లడ్ అంత బాగానే ఉంది. క్రియేటిన్ ఎంత ఉంది?
13 ఉంది.
బ్లడ్ ఎంత ఉంది?
బెడ్ 10 10 పాయింట్ చిల్లర ఉంది.
బ్లడ్ సూపర్గా ఉందా మనోడి దగ్గర? కాకపోతే ఏదో తేడా అయింది, మనం బాగు చేద్దాం, ఓకేనా? పూర్తిగా ఓకే.
ఓకే.
దాసు, ఏంది దాసు నువ్వు నెల్లూరు నుంచి వచ్చావు ఇక్కడికే,
నెల్లూరు నుంచి 100 కిలోమీటర్ ఉంటుంది మళ్ళీ.
మళ్ళీ అటు ఇంకా దూరం ఉందా? పూర్తిగా తగ్గిస్తాం, సరేనా? సంతోషం ఉందా లేదా?
సంతోషంగా ఉంది సార్.
నవ్వుతున్నావు, చెప్పట్లేదు, ఏం చెప్పట్లేదు. ఇందాక ఏడ్చావు, ఇప్పుడు నవ్వుతున్నావు. దాసు ఇక్కడ కొంచెం ప్రాబ్లం ఉందా దాసు ఇక్కడ?
సరే సార్.
అది కూడా తీసేస్తా. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఊరుకో, పరిగెత్తాలి ఇక, వెళ్ళిపో, ఈ ఏరియాలో కనపడకూడదు, వెళ్ళిపో వెళ్ళిపో. ఉరకాలి ఇద్దరు. ఫస్ట్ ఎవరు వెళ్తారా కుర్చీలోకి వెళ్ళి చూస్తా. ఉరకాలి.